Praise lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. దేవుని సంఘము జీవము గలది. ఆ జీవము గల దేవుని సంఘములో దేవుడు ముఖ్యుడుగా ఆయన మందిరములో ఆయన మాటలాడుతూ ఉన్నాడు. ఆయన ప్రాణము పెట్టి, ఆయన రక్తము కార్చి తన పిల్లల కొరకు తిరిగి లేచి రక్షించుకున్న సంఘం, వాక్యము చేత ఉదక స్నానము చేయించి మచ్చ కలంకము ముడత డాగు లేని సంఘముగా దేవుడు తయారు చేసి ఉన్నాడు. నా ప్రియురాలు నిష్కలంకురాలు, షారోను పొలములో పూయబడిన పుష్పము. అంతటి మహిమగల సంఘము, అంతటి పరిశుద్ధమైన దేవుని సంఘములో ఈనాడు సమాధానము లేకుండా చేస్తున్నవారు ఎవరు? ఎవరిని సాతాను సంఘములో సమాధానము లేకుండా, సంఘములో కలతలు కలహాలు జరగడానికి, సమాధానం లేకుండా చేయడానికి ఈ అంత్య దినాల్లో ఎవరిని సాతాను వాడుకుంటూ ఉన్నాడు అనే విషయాన్ని మనము తెలుసుకుందాం. ఒకప్పుడు దేవుని మందిరానికి వెళ్తే ప్రశాంతత, ఒకప్పుడు దేవుని మందిరానికి వెళ్తే గొప్ప సమాధానం కలిగేది. కానీ ఈనాడు కొన్ని సంఘాలు బాగున్నాయి, కొన్ని సంఘాల్లో గ్రూపులు, రాజకీయాలు, సంఘ పెద్ద, ట్రెజరర్, ఈ గ్రూపుల మధ్య కక్షలు, విభేదాలు, భయంకరమైన రాజకీయాలు, పదవుల కోసం ప్రాకులాడడం, సేవ తక్కువ, పెత్తనాలు ఎక్కువ, అలా చేస్తూ ఉన్నారు. ఒకనాడు సంఘ పెద్దలంటే వారు అన్నీ తానై కష్టపడి పనిచేస్తూ అందరికీ మాదిరికరంగా ఉంటూ అందరినీ చక్కనైన దేవుని మార్గంలో నడిపించేవారిగా, అందరికీ ఆదర్శవంతులుగా, అందరి చేత మరి వందనాలు చెప్పించుకునేవారుగా ఉండేవారు. కానీ ఈరోజు సాతాను కొంతమంది మనుషుల్లో దూరాడు. సాతాను బీజాలు, సాతాను విత్తనాలు దూరి పదవి వ్యామోహంతో పదవి కొరకు ప్రాకులాడుతూ సంఘములో మరి విభేదాలు, గొడవలు మీరే చూస్తున్నారు కదా. కొన్ని సంఘాలను గూర్చినటువంటి విషయాలు టీవీల్లో వస్తున్నాయి. అక్కడ కొట్టుకున్నారని, ఒకరికి ఒకరు పడదు, తెర వెనక రాజకీయాలు చేస్తూ ఉంటారు. వీరందరూ కూడా సాతాను సంబంధులుగా మారిపోయారు.
కొన్ని సంఘాల్లోనికి ఈ మధ్య పోలీసు వారు వస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం, వచ్చి కంట్రోల్ చేస్తున్నట్టుగా చూస్తూ ఉన్నాం. అంటే పరిస్థితి ఎంతగా చేజారిపోయిందో మీరు అర్థం చేసుకోండి. ఎన్నికల కొరకు వారు చేస్తున్న మోసాల వల్ల కొంతమంది ఏం జరుగుతుంది సంఘంలో, ఏం జరుగుతుంది అంటే, ఈ మధ్య కొంతమంది సంఘంలో జరిగినటువంటి ఈ రాజకీయాలు మేము చూడలేకపోతూ ఉన్నాం. ఆదివారం ఆరాధనకు వెళితే మేము దేవుని వాక్యాన్ని విని సంతోషంగా బలపడి రావాలనుకున్నప్పుడు వాక్య ఆరాధన అనంతరము గ్రూపులు, రాజకీయాలు, చర్చలు అవి చూడలేకపోతున్నాం. ఆ రాజకీయాలు మేము వినలేకపోతున్నాం అని ఆ సంఘాన్ని విడిచిపెట్టి ఇంకొక సంఘాన్ని వెతుకుకుంటూ విశ్వాసి వేరొక సంఘానికి వెళ్ళిపోతున్నారు చాలామంది. చూసారా ఎంత భయంకరమైన పరిస్థితి? ఇందులో మార్పు రావాలి. ఎవరైనా సరే సంఘములో చీడపురుగుగా, సంఘములో గొడవలు సృష్టించేవారుగా ఉంటే, విభేదాలు కలిగించేవారుగా ఉంటే వారు తగ్గించుకుంటే మంచిది. ఎందుకంటే తగ్గించుకోకపోతే, నువ్వు బుద్ధి తెచ్చుకోకపోతే, దేవుని సంఘమును నువ్వు పాడు చేసినట్లయితే, దేవుని సంఘములో ఉన్న పిల్లలు నిన్ను ప్రశ్నించకపోయినా ఆ సంఘము ఎవరిదంటే దేవునిది. ఎవరైనను నా శరీరమును పాడు చేసిన ఎడల, ఎవరైనను నా సంఘమును పాడు చేసిన ఎడల, నా ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వారిని పాడు చేయును. కాబట్టి జాగ్రత్తగా గమనించండి. ఎవరైనా సరే సంఘములో గ్రూపులు, రాజకీయాలు చేస్తూ సమాధానం లేకుండా చేస్తున్నారేమో, దేవుని హెచ్చరిక, దేవుడు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు. మీరు ఎంతటి వయసు వారైనా సరే తగ్గండి, తగ్గండి. పదవుల కోసం ప్రాకులాడొద్దు. పదవి అనేది ఎంతో భారంతో కూడుకున్నది, ఎంతో సేవ చేయాలి. ప్రాకులాడొద్దు పదవి కొరకు. దేవుని మందిరమును పాడు చేయవద్దు. దేవుని మందిరంలో ఉన్న దేవుని అర్పణలను దొంగిలించవద్దు, తినవద్దు. దేవుని సంఘమును పాడు చేయవద్దు. దేవుని మందిరములో కలంకముగా, మచ్చగా మీరు ఉండవద్దు. ఈ గ్రూపులు దేవుని సేవకులతో కలిసి పని చేయకుండా, దేవుని సేవకులకి సంఘ పెద్దలకి ఏకమనస్సు లేకుండా ఎన్నో సంఘాల్లో ఈ రోజున భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటూ ఉన్నాం. ఒక్కసారి ఆలోచించండి పెద్దలారా, ఆలోచించండి పెద్దలారా. జ్ఞానము తెచ్చుకొని జ్ఞాన మార్గంలో నడవండి. క్రైస్తవులకు ఇది నా సంఘం, అది నా సంఘం కాదు, మా సంఘం గొప్పది, ఆ సంఘం గొప్పది కాదు.
మేము బ్రదరన్ వారం, లూథరన్ వారు మా వారు కారు. మేము Church of South India, Beersheba సంఘస్థులు మా సంఘస్థులు కాదు. మేము మెథడిస్టులం, బాప్టిస్ట్ సంఘం మాది కాదు. ఒకరిని ఒకరు ప్రేమించలేని వారుగా ఈరోజు చర్చిలకు వెళ్ళేవారు. ఒక సంఘస్థులను ఒక సంఘస్థులు ప్రేమించలేని వారుగా, హృదయములో ప్రేమించలేని వారిగా సంఘ పరిచర్యలో వారిని సేవకులు అలా ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు విశ్వాసులకు. వారు వేరే సంఘస్థులను, వేరే క్రైస్తవులను స్వీకరించలేకపోతూ ఉన్నారు, అంగీకరించలేకపోతున్నారు, ప్రేమించలేకపోతున్నారు. పౌలు అంటున్నాడు, ఒకడు నేను పౌలు వాడను, ఒకడు కొరింథు వాడను, ఒకడు కేఫా వాడను, ఒకడు అపోల్లో వాడను అని అంటున్నారు. పౌలు ఎవరు? అపోల్లో ఎవరు? మనమందరం క్రీస్తు వారం. మనకందరికీ సంఘము ఒక్కటే, మనకందరికీ దేవుడు ఒక్కడే, కాపరి ఒక్కడే. ఎందుకు ఇన్ని అభిప్రాయాలు వచ్చాయి? ఎందుకు ఇన్ని భేదాలు వచ్చాయి? ఒక సంఘం ఇంకొక సంఘాన్ని ఎందుకు ప్రేమించట్లేదు? ఒక సంఘం మాదే గొప్ప అని హెచ్చించుకుంటుంది, ఒక సంఘం మాది గొప్ప అంటుంది. అది కాదండి. సంఘం అంటే అర్థం ఏమిటంటే సార్వత్రిక సంఘం. నీ దృష్టిలో సంఘం అంటే 100 మంది, నీ దృష్టిలో సంఘం అంటే 1000 మంది, నీ దృష్టిలో సంఘం అంటే 1,00,000 మంది కావచ్చు. కానీ ఆ దేవుని దృష్టిలో సంఘం అంటే ఈ సర్వ సృష్టి, ఈ సర్వ ప్రపంచంలో ఉన్న ప్రతి క్రైస్తవుడు, యేసు రక్తంలో కడగబడ్డ ప్రతి వ్యక్తి, ఇక మీదట కడగబడబోతున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా అందరూ కలిపి క్రీస్తు శరీరముగా, సంఘముగా దేవుడు పరిగణిస్తూ ఉన్నాడు. అంతేగాని మాది కరెక్ట్, మీ సంఘం కరెక్ట్ కాదు. ఈరోజు గర్వం, అసూయ, వేరే సంఘస్థులతో మాట్లాడలేరు, హెచ్చించుకుంటారు, కలవరు, ముభావంగా ఉంటారు. ఒక సంఘస్థులు ఇంకొక సంఘస్థులతో కలవకపోవడానికి కారణం సేవకులు వేసిన బీజాలు, సేవకులు వేసిన విత్తనాలు. ఈ సంఖ్యల నుంచి బయటికి రండి క్రైస్తవులారా. సేవకుల కట్టిన కట్ల నుండి బయటికి రండి క్రైస్తవులారా. మీ చర్చిలు విడిచిపెట్టి బయటికి రమ్మంటా లేదు. ప్రపంచంలో ప్రతి సంఘము కూడా క్రీస్తు సంఘమే. యేసు రక్తంలో కడగబడ్డ ప్రతి సంఘము కూడా దేవుని సంఘమే. అందరినీ సమానంగా ప్రేమించండి. మనలో సమానత్వం ఉండాలి. మనలో హెచ్చు తగ్గులు ఉండకూడదు. మనలో భేదాలు ఉండకూడదు. నాలో పరిశుద్ధాత్మ ఉంది, అతనిలో పరిశుద్ధాత్మ లేదంటారు కొంతమంది. కొంతమంది మాది పురాతనమైన సంఘం, మాది సంఘం అంటారు. దేవుడు అంటున్నాడు, మొదటి వారు కడపటి వారు అవుతారు, కడపటి వారు మొదటి వారు అవుతారని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సంఘములో సమాధానం ఉండాలంటే ఆ సమాధాన పాత్రుడు ప్రతి ఒక్కరిలో ఉండాలంటే మనమందరం జాగ్రత్తగా దేవునిలో, దేవుని వాక్యానుసారంగా ఉంటేనే ఉంటుంది. కానీ రాజకీయాలు చేస్తే దేవుని మందిరంలో సంఘములో సమాధానం ఉండదు. కలవరం ఉంటుంది, గలిబిలి ఉంటుంది, గ్రూప్ రాజకీయాలు ఉంటాయి. అలాంటక్కడ దేవుడు ఎలా ఉంటాడో? దేవుని సమాధానాన్ని ఆ పిల్లలు అనుభవించకుండా మీరు చేస్తున్నారు. కాబట్టి పెద్దలైన వారికి నేను మనవి చేస్తూ ఉన్నాను, గ్రూపు రాజకీయాలు చేయకండి, సంఘమును పాడు చేయకండి, సంఘ నియమాలను పాడు చేయకండి. మీకు పదవులు రానకప్పుడు సంఘమును చీల్చకండి. మీకు పదవులు రానప్పుడు సంఘము మీద విషబీజాలు మీరు వేయకండి. సంఘ కార్యక్రమాలకు దూరంగా ఉండకండి. పదవులు శాశ్వతం కాదు, రక్షణయే సాక్ష్యం శాశ్వతం. పదవులు శాశ్వతం కాదు. పదవుల కొరకు మీరు బ్రతకవద్దు అని నేను మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకు కొట్టుకుంటారన్నారని నేను అడుగుతున్నాను. పదవుల కొరకు ఎందుకు మీరు చూడండి, బాహ్య ప్రపంచంలో ఉండొచ్చు కొట్లాటలు, బాహ్య ప్రపంచంలో ఉండొచ్చు విభేదాలు, బాహ్య లోకంలో విభేదాలు ఉండవచ్చు, లోకంలో కలవరాలు ఉండవచ్చు. కానీ దేవుని మందిరంలో విభేదాలు ఏంటి? దేవుని మందిరంలో కక్షలు ఎందుకు తీసుకొచ్చారు? దేవుని మందిరంలో గ్రూపులు ఎందుకున్నాయి? ఇవన్నీ కూడా బ్రేక్ అవ్వాలి. ఇవన్నీ సాతాను కట్టిన కట్లు. యేసు నామంలో అవి అన్నీ యేసు నామంలో బ్రేక్ చేయునుగాక. దేవుడు ఈ వాక్యం ద్వారా బ్రేక్ చేయునుగాక. ఎవరైనా ఇటువంటి పరిస్థితుల్లో ఉంటే మీకున్న కట్లు నుండి విడుదల కలుగునుగాక. మీ సంఘమునకు విడుదల కలుగునుగాక. మీరు వర్ధిల్లకుండా, ఆత్మీయంగా వర్ధిల్లకుండా ఈ పరిస్థితులు ఎదుగకుండా అడ్డుపడుతూ ఉన్నాయి. భౌతిక రీతిగా మీరు ఎదగవచ్చు, ఆశీర్వాదాల్లో మీరు ఇల్లు మీద ఇల్లు కట్టుకోవచ్చు, లక్ష కోటి రూపాయలు సంపాదించవచ్చు. కానీ ఆత్మీయంగా మీరు ఎదగకుండా, ఆత్మలో సంఘం ఎదగకుండా ఈ కట్లు అడ్డుగా ఉంటున్నాయి. కాబట్టి ఈ సంకెళ్లను మనం తెంచుకోవాలి. సంఘస్థులు కూడా బాగా ప్రార్థన చేయాలి. సంఘములో సమాధానం ఉండాలి. దేవుడి వాక్యము దీవించునుగాక. ఆమేన్.